రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జన గణ మంగళ నాయకుగా నాయకుడా చరితల నాయకుగా పలుతరములు బు బలి పాల సైనికుడా సమయము తెలియని సేవకుడా యువన వ్యాంధ్రకు ప్రగతిని చూ తాడి కుడా thank mm -hmm. you సఫలం జనగణ మంగళ నాయకుడా చరితల నాయకుడా పలుతరములు పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువన నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైకాళిపుడా అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మార్చినటువంటి లోకేష్ బాబు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను ఈ సమావేశానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మీరు ఆశీర్లు కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం అలాగే జాతీయ జాతీయ అధ్యక్షులు వారికి స్వాగతం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎన్టీఆర్ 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 తెలుగుదేశం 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 నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం నారా చంద్రబాబు నాయుడుకి నాయకత్వం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మా తెలుగు తల్లి పాట సందర్భంగా అందరూ నిలిచేసిందిగా కోరుచున్నాను जय जय देशम जय तेलुगु देशम दिल्ल वर दिल्ल वर अंदर की नमस्कार मैं रोजु సుపరిపాలనలో తొలుగడుగు సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే వేదిక మీద ఆసినటువంటి तेलुगु देशम पार्टी जातीय प्रधान कार्यदर्शि